వ్యవస్థ మాకొద్దు, సారీ ఫంక్షన్లు మాకొద్దు, పిండ ప్రదానాలు మాకొద్దు, తిథివార నక్షత్రాలు నమ్మొద్దు, రంగురాళ్ళని ఉంగరాలని నమ్మొద్దు, బాణామతి చేతబడిని నమ్మొద్దు, చిల్లంగిని బాణామతిని. లేనే లేవు మంత్రాలు తంత్రాలు, దయ్యాలు భూతాలు, మంత్రాలు తంత్రాలు, దేవుడు దయ్యము, ఆత్మ పునర్జన్మ, స్వర్గము నరకము, ఏడు లోకాలు 14 లోకాలు. జై భీమ్, జై ఇన్సాన్, MNS జిందాబాద్, జిందాబాద్. మిత్రులారా, డిసెంబర్ 24, 25 2 రోజులని పురస్కరించుకొని తెలుగు రాష్ట్రాల్లో నుంచి 300 మందిని ఈ చెన్నైకి రావడం జరిగింది. మరి పెరియారు పుట్టి పెరిగినటువంటి తమిళనాడు, ఆయన తెలుగు భాష మాట్లాడేటువంటి మాతృభాష వ్యక్తి. బొబ్బిలి ప్రాంతం విజయనగరం నుంచి ఇక్కడికి వచ్చాడు. వాళ్ళ నాన్న ఈరోడు పట్టణానికి వచ్చి బిజినెస్ చేశాడు. అక్కడే ఆయన కొంత భూమి కొని వ్యవసాయం చేశాడు. ఒక గుడికి ఆలయ ధర్మకర్తగా కూడా పనిచేశాడు.
స్టాప్ చేసి వాళ్ళు ఫోటో తీసుకుని వెళ్ళాలంట కొంచెం.
అనేక ప్రజా సంఘాలు నడిపించాడు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. మద్యపాన నిషేధం కోసం పోరాటం చేశాడు. అలాగే దండల పెళ్లి చేశాడు. అస్పృశ్యత అంటరానితన నిర్మూలన కోసం పనిచేశాడు. వితంతువులకు తిరిగి వివాహం చేశాడు. ఈ భారతదేశం ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి మహిళా టెక్నాలజీ యూనివర్సిటీని స్థాపించాడు. అలాగే రిజర్వేషన్లను స్థాపించాడు. సెల్ఫ్ రెస్పెక్ట్ మ్యారేజ్కి చట్టం తీసుకొచ్చాడు. అస్పృశ్యత అంటరానితనం పోగొట్టడానికి పనిచేశాడు. ఆఖరికి మహిళలు గుళ్ళలోకి వెళ్ళి పూజ చేసే హక్కును కలిగించాడు. ఈ రిజర్వేషన్లు స్వాతంత్రం వచ్చాక గంగలో కలిస్తే మళ్ళీ పోరాటం చేశాడు. అన్ని ప్రాంతీయ మాతృభాషలను కాపాడడం కోసం పెరియార్ రామస్వామి ఎనలేని పోరాటం చేశాడు. ఆయన ఆలోచనలు చాలా తీవ్ర స్థాయిలో ఉండేవి. ఆ ఆలోచనలతోనే ఈ సమాజాన్ని ప్రభావితం చేశాడు. ఆయన వైకోం దేవాలయంలో కుక్కలు పందులు వెళ్తూ ఉంటే మనుషులు వెళ్ళనీయకపోతే అక్కడ పోరాటం చేశాడు. అదే భారతదేశంలో మొట్టమొదటి మానవ హక్కుల పోరాటం. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణ స్నేహితుడు ఆయన. ఆయన మనుధర్మాన్ని తగలబెట్టాడు. అక్కడ రామ్లీలా మైదానంలో ఇందిరాగాంధీ రావణాసురుడికి బాణం వేసి కాలబెడితే ఇక్కడ మణి అమ్మాయి అదే రాముని కృష్ణుని నిలబెట్టి ఇక్కడే ఒక 30 అడుగుల విగ్రహాలను చేసి కాలబెట్టి రాముని కృష్ణుని కాలబెట్టి చూపించాడు ఇక్కడ. అలాగే పెరియారు పోరాటం చేస్తూ ఉంటే వీడు దేవుడు లేడంటాడని ఆయన మీకు చెప్పులు ఇస్తే ఆయన ఆన్నే ఉండి ఇంకోటి తిట్టి ఇంకో చెప్పు కూడా వేయించుకుంటాడు. నాకు రెండు కొత్త చెప్పులు దొరికినాయి అంటాడు. ఆ చెప్పులకు దారం కట్టి రాముడికి కృష్ణుడికి వేసి ఊరంతా తిప్పిండు. అలాగే వినాయకుడి ఉత్సవాల్లో విపరీతమైన వీధి వీధి విగ్రహాలు పెట్టి కోట్ల రూపాయలు వృధా చేస్తున్నప్పుడు ఆయన కూడా విగ్రహం తీసుకొని పలగొట్టుకొని తిరిగేశాడు. కోర్టులో కేసు వెళ్తే ఆయన ఏమన్నాడంటే, ఈ 1000 10,000 పెట్టుకొని వీళ్ళందరూ ఏ విధంగా నీళ్ళలో పడేశారో నేను కూడా 1000 10,000 పెట్టుకొని పగలగొట్టుకొని ఆ గుంతలు గుంతలు కూడా చదువు చేసుకున్నాను. వాళ్ళందరికీ ఏ శిక్ష అయితే నాకు అదే వేయమని చెప్పింది.
తర్వాత పెరియారు మహిళల స్వేచ్ఛ కోసం పనిచేసిన వ్యక్తి. అంతగా ఏ మహిళలకు వేరే ఏ నాయకుడు చేయలేదు. ఎందుకంటే 1917 నుంచి ఆయన చేశాడు. 1950లో రాజ్యాంగం వచ్చాక బాబాసాహెబ్ ఇచ్చిన హక్కులు వచ్చాయి కాబట్టి మహిళలందరూ రుణపడి ఉండాల్సింటే బాబాసాహెబ్ అంబేద్కర్కి. కానీ అది 1950 తర్వాత. కానీ అంతకుముందు వచ్చిన హక్కులన్నీ పెరియార్ వల్ల వచ్చాయి. అంతకుముందు చదువు సావిత్రిబాయి పూలే వల్ల వచ్చింది. కాబట్టి మన MNS వ్యక్తులందరూ చదవాలని, అలాగే జ్ఞానాన్ని అందించే వీడియోలు చూడాలని, ఐక్యంగా ఉండాలని, మనం చైతన్యంతో ఉండాలని, క్రమశిక్షణతో ఉండాలని, కులాంతర మతాంతర వివాహాలు చేయాలని, చేసుకోవాలని, అలా చేసుకున్న చేసుకోవద్దు, చేసుకోవద్దని, అలాగే మన బంధుమిత్రులకి ముహూర్తాలు లేని పెళ్లి చేయాలని ఈ సందర్భంగా కోరుతూ జై భీమ్! జిందాబాద్, జిందాబాద్! MNS! MNS! వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం! వర్ధిల్లాలి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం! వర్ధిల్లాలి నాస్తిక ఉద్యమం! వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి! కొనసాగిద్దాం పెరియార్ ఆలోచన విధానాన్ని! కొనసాగిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని! వర్ధిల్లాలి కులాంతర మతాంతర వివాహాలు! వర్ధిల్లాలి జంటల పెళ్లిళ్ళు! మాకొద్దు కుల మతాలు, దేవుళ్ళు, దయ్యాలు! మాకొద్దు కుల మతాలు, దేవుళ్ళు, దయ్యాలు! దేవుడు,
ஒன்றிய அரசு துறையில் பிற்படுத்தப்பட்ட மக்களுக்கு கிடைத்திருக்கிறது.
మాతో వచ్చేది ఎవరు? Long live Periyar! Long live Periyar! Long live
పాప, కొంచెం చూడు.
Long live Jayagopal! Long live Babasaheb Ambedkar! MNS! జిందాబాద్, జిందాబాద్! వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి! నశించాలి కులాలు, మతాలు! దేవుడు, దయ్యము! మంత్రాలు, తంత్రాలు!
ரெண்டு பேரும் கவர் ஆகாது.
ஐயா, கொஞ்சம் பின்னாடி போங்க.
కొంచెం, కొంచెం, కొంచెం బ్యాక్ రండి మీరు కూడా.
వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి.
మీరు బ్యాక్ జరగండి సార్, బ్యాక్ సార్, కొద్దిగా.
జిందాబాద్, జిందాబాద్! దేవుడు దయ్యము! దేవుడు దయ్యము! మంత్రాలు, తంత్రాలు! దేవుడు దయ్యము! మంత్రాలు, తంత్రాలు! నమ్మద్దు దేవుళ్ళని, దయ్యాలని. ఒక్క నిమిషంలో మీరు బ్యాక్ అవుతే మిగతా వాళ్ళు వస్తారు.
నిర్మూలిద్దాం మూఢనమ్మకాలను, నిర్మూలిద్దాం దొంగ బాబాలను, స్వామీజీలను. నశించాలి మతవాదము, మనువాదము. నశించాలి మతవాదము, మనువాదము. వర్ధిల్లాలి మానవత్వము, వర్ధిల్లాలి మానవత్వము. నిర్మూలిద్దాం మూఢనమ్మకాలని. మంత్రాలు, తంత్రాలు. వర్ధిల్లాలి దొంగల పెళ్ళిళ్ళు, వర్ధిల్లాలి కులాంతర మతాంతర పెళ్ళిళ్ళు, వర్ధిల్లాలి పూజారి లేని పెళ్ళిళ్ళు, వర్ధిల్లాలి పూజారి లేని పెళ్ళిళ్ళు, వర్ధిల్లాలి బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానం. కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. No God, no God, no God, no God. దేవుడు దయ్యము, దేవుడు దయ్యము. మంత్రాలు తంత్రాలు, మంత్రాలు తంత్రాలు. నిర్మూలిద్దాం కులాన్ని, మతాన్ని, మూఢనమ్మకాలని. నిర్మూలిద్దాం కులాన్ని, మతాన్ని, మూఢనమ్మకాలని. మాకొద్దు కుల మతాలు, మాకొద్దు కుల మతాలు, మాకొద్దు కుల మతాలు. దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు. వర్ధిల్లాలి కులాంతర మతాంతర వివాహాలు, వర్ధిల్లాలి పూజారి లేని, ముహూర్తాలు లేని పెళ్ళిళ్ళు, వర్ధిల్లాలి స్వాభిమాన పెళ్ళిళ్ళు. కొనసాగిద్దాం బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. Long live Periyar, long live Babasaheb Ambedkar, long live Mahatma Jyotirao Phule. No God, no God.
சைடுல வாங்க.
வாழ்க, வாழ்க, வாழ்கவே!
என்னண்ணா?
வாழ்க, வாழ்க, வாழ்கவே!
தந்தை பெரியார் வாழ்கவே!
தந்தை பெரியார் வாழ்கவே!
Sir, sir, four back.
అందరం పెరియార్ సమాధి కాడికి వెళ్దాం పదండి.
அப்படியே மூவிங், மூவிங். தம்பி, தம்பி, பேர் என்ன?
యా.
దేవుడు వద్దు, దయ్యం వద్దు. దేవుడు వద్దు, దయ్యం వద్దు. దేవుడు దయ్యము దేవుడు దయ్యము మంత్రాలు తంత్రాలు నమ్మొద్దు, మూఢనమ్మకాలని నమ్మొద్దు, మూఢనమ్మకాలని.
ரெண்டு பேரும் கவர் ஆகாது.
Telangana, Hyderabad, all districts in Telangana.